కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండల కేంద్రంలోని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు కేతిరెడ్డి దేవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో భక్తులకు మట్టి గణపతులను పంపిణీ చేశారు. పంపిణీ కార్యక్రమాన్ని బీఆర్ఎస్ మండల అధ్యక్షులు రావుల రమేష్తో కలిసి బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు కేతిరెడ్డి దేవేందర్ రెడ్డి ప్రారంభించారు. గణపతి విగ్రహాలతో పాటుగా తొమ్మిది రకాల పూజా సామాగ్రిని అందజేశారు. ఇంటి వద్ద నిమజ్జనం చేసుకుని నీళ్లు పోస్తే వారం తర్వాత కృష్ణ తులసి, రామ తులసి మొక్కలు వస్తాయని దేవేందర్ రెడ్డి చెప్పారు. పర్యావరణాన్ని కాపాడుకునేందుకు గ్రామస్తులకు అవగాహన కలగాలనే ఉద్దేశంతో పాటు భక్తి పెంపొందించాలనే ఉద్దేశంతో మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి కేటీఆర్, మాజీ రాజ్యసభ సభ్యుడు సంతోష్ కుమార్, మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్, జిల్లా అధ్యక్షులు జీవి రామకృష్ణారావు స్ఫూర్తితో పంపిణీ చేసినట్లు దేవేందర్ రెడ్డి తెలిపారు. భక్తులు పర్యావరణ పరిరక్షణకు పాటుపడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల అధ్యక్షులు రావుల రమేష్, నాయకులు పాసం అశోక్ రెడ్డి, మాతంగి లక్ష్మణు, నాయని వెంకటరెడ్డి, మదన రాజేందర్, గడ్డి రమేష్, పోతరాజు రేవేందర్, వెల్పుల మల్లయ్య, జక్కని రవీందర్, మాసెట్టి శివకృష్ణ, ఎడ్ల అంజిరెడ్డి, గాజా సాగర్, మాతంగి అంజయ్య, బొర్రా రవీందర్, కరివేద జనార్దన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ పచ్చదనంతో పాటు ప్రకృతి వెదజల్లాలని తెలంగాణ తొలి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు ఆదేశాల మేరకు, మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు జోగినపల్లి సంతోష్ కుమార్ సారథ్యంలో మానకొండూరు నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ సారథ్యంలో జిల్లా అధ్యక్షుడి గారి అధ్యక్షతన జీవి రామకృష్ణరావు అధ్యక్షతన ఈరోజు మట్టి గణపతులను తిమ్మాపూర్ మండల ప్రజల పక్షాన మా మండల కేంద్రంలో ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. ఈ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి వినాయక చవితి శుభాకాంక్షలు.